ముందుగా జై తెలంగాణ. మరి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు యువకులు సిద్ధం కావాలి. మరి నీ యొక్క తలరాత, నీ ఊరి యొక్క తలరాత మార్చుకోవాలంటే నీలో నీతి, నిజాయితీ, రాజకీయ లక్షణాలే ఉంటే ఏ ఒక్క రూపాయి లేకుండా వెళ్ళి సర్పంచ్గా పోటీ చెయ్యి. నీ సత్తా ఏంటో చూపి, ఓడినా ఒక గుర్తింపు ఉంటుంది. మరి ఊర్లలో ప్రజలకు కూడా ఒక మాట చెప్పదలుచుకుంటున్నాం. అదేంటంటే, ఈరోజు నువ్వు పైసలు తీసుకొని ఓటేస్తే రేపు నీకు సమస్య వచ్చినప్పుడు నీ సమస్యను పరిష్కరించడానికి ఈరోజు సర్పంచ్ అయిన అభ్యర్థి నీ ముందు ఉండడని కూడా చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు పైసలు తీసుకోకుండా ఓటేయి, నీకు సమస్య వచ్చినప్పుడు గల్లా పట్టుకుని అడుగు, నాకు సమస్య వచ్చింది, నువ్వు నా సమస్యను పరిష్కారం ఎందుకు చేస్తలేవని అడుగు, బాగుంటది. కానీ ఈరోజు పైసలు తీసుకొని ఓటేసి మరి వస్తలేడు అంటే రాడు. ఎందుకు వస్తాడు? ఆయన ఈరోజు 10-20 లక్షలు ఖర్చు పెట్టుకొని సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. మళ్ళీ ఆ 10-20 లక్షలు సంపాదించాలంటే ఆయనకు ఎన్ని ఆలోచనలు ఉంటాయి. మరి ఈరోజు నువ్వు పైసలు తీసుకోకుండా ఓటేయి, నీకు ఏ సమస్య వచ్చినా నీ ముందుంటాడు ఆ నాయకుడు అని చెప్తున్నా. గుర్తు పెట్టుకోండి మిత్రులారా, మీరందరూ కూడా గ్రామాలలో.
కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా.